ఇసుక ప్రభుత్వం జూలై పంతొమ్మిదిన జీవో నంబర్ తొంభై తొమ్మిది ద్వారా HYDRA ఏర్పాటు చేసిందన్నారు HYDRA commissioner Ranganath. Executive resolution ద్వారానే HYDRA ను HYDRA ను ఏర్పాటు చేశారని తెలిపారు. ఇక planning commission, cabinet secretariat, law commission, A C B, vigilance enforcement ఎన్నో ఏర్పాటయ్యాయన్నారు. అలాగే వచ్చే నెలలో HYDRA కు చట్టబద్ధత కల్పిస్తూ ఆర్డినెన్స్ రాబోతుందన్నారు. వాల్టా, మున్సిపల్, జీహెచ్ఎంసీ నీటిపారుదల చట్టాల్లోని అధికారులు HYDRA కు వస్తాయన్నారు. ఇక మున్సిపాలిటీలు, నీటిపారుదల, రెవెన్యూ శాఖకు HYDRA సహకారం ఉంటుందన్నారు. గ్రే హౌండ్స్ టాస్క్ ఫోర్స్ తరహాలోనే HYDRA పనిచేస్తుందని తెలిపారు.
కాన్స్టిట్యూట్ అయిన బాడీ ఒకటి. This is you know acronym for Hyderabad Disaster Response and Asset Protection Agency, I think. అనేది దాని it's constituted by an executive ఒక జీవో ద్వారా వచ్చింది. You know ఒక లీగల్ ఏజెన్సీగానే ఉంటుంది. Today somebody has challenged in the High Court whether HYDRA is legal or not అనేది. So it's a legal entity. Shortly there is an ordinance which is likely to come up probably in the next a month or so. దానికి కావాల్సినటువంటి హోంవర్క్ కూడా జరుగుతున్నది. So powers under various acts will be delegated on to HYDRA. ఆర్డినెన్స్కి అంటే దానికి ఫస్ట్ కొంత it is preceded by some you know ఇప్పుడు వాల్టా కిందో, లేకపోతే ఒక మున్సిపల్ యాక్ట్ కిందో, లేకపోతే జిహెచ్ఎంసీ యాక్ట్ కిందో, ఇట్లా ఇరిగేషన్ యాక్ట్ కిందో, ఇట్లా రకరకాల యాక్ట్స్ కింద ఆ పవర్స్ని డెలిగేట్ చేయడానికి ఆ డిపార్ట్మెంట్స్ నుంచి lot of information is being taken, and తర్వాత ఒక పాలసీ డాక్యుమెంట్ కింద once it gets approved in the cabinet, then an ordinance will be formulated. Ordinance తర్వాత న్యాచురల్లీ నెక్స్ట్ అంటే.
ఇసుక బ్రేకింగ్ చూస్తున్నాం. ప్రభుత్వం జూలై పంతొమ్మిదిన జీవో నంబర్ తొంభై తొమ్మిది ద్వారా HYDRA ఏర్పాటు చేసిందన్నారు HYDRA commissioner Ranganath. Executive resolution ద్వారానే HYDRA ను ఏర్పాటు చేశారని తెలిపారు. Planning commission, cabinet secretariat, law commission, A C B, vigilance enforcement ఎన్నో ఏర్పాటయ్యాయన్నారు. అలాగే వచ్చే నెలలో HYDRA కు చట్టబద్ధత కల్పిస్తూ ఆర్డినెన్స్ రాబోతుందన్నారు. వాల్టా, మున్సిపల్, జీహెచ్ఎంసీ నీటిపారుదల చట్టాల్లోని అధికారులు HYDRA కు వస్తాయన్నారు. ఇక మున్సిపాలిటీలు, నీటిపారుదల, రెవెన్యూ శాఖలకు HYDRA సహకారం ఉంటుందన్నారు. గ్రే హౌండ్స్ టాస్క్ ఫోర్స్ తరహాలోనే HYDRA పనిచేస్తుందని తెలిపారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి లహరి అందిస్తారు. ఎస్ లహరి.
దాదాపుగా రెండు నెలలు పూర్తయింది. ఈ నేపథ్యంలో HYDRA సంస్థ ఏర్పడినప్పటి నుంచి కూడా ఎక్కడ ఎక్కడైతే భూ ఆక్రమణలు అక్రమంగా బిల్డింగ్ కట్టారో వాటన్నిటిని కూడా ప్రస్తాపన చూపించిందని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకైతే దాదాపుగా చాలా కాలనీలో చాలా ఏరియాల్లో కూడా ఆ చెరువులను ఎఫ్టీఎల్ బఫర్ జోన్ లో కబ్జా చేసినటువంటి భూ ఆక్రమణ నిర్మాణాలను అయితే కూల్చివేయడం జరిగింది. కానీ కొన్ని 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 చోట్లయితే ఈ HYDRA పైన పూర్తిగా విరుద్ధంగా కొంతమంది ఆ హైకోర్టుకు వెళ్ళడం జరిగింది, కోర్టును ఆశ్రయించడం జరిగింది. ఈ నేపథ్యంలో కోర్టులో ఆ పిటిషన్లు కూడా దాఖలు చేయడం జరిగింది. నిన్న HYDRA ను రద్దు చేయాలని చెప్పేసి కూడా పిటిషన్ ఒక మహిళ ఆ పిటిషన్ కూడా దాఖలు చేయడం జరిగింది. HYDRA ని ఎవరైతే ఏర్పాటు చేశారో ఈ HYDRA ని ఏర్పాటు చేస్తూ కూడా ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి జీవో తొంభై తొమ్మిదిని కూడా రద్దు చేయాలని చెప్పేసి కూడా పిటిషనర్ కోరడం జరిగింది. ఈ HYDRA ఏర్పాటు నిబంధనలు కూడా విరుద్ధంగా జరిగిందని చెప్పేసి ఇటు పిటిషనర్ కూడా జిహెచ్ఎంసీ యాక్ట్ ప్రకారం ఇటు జిహెచ్ఎంసీకి ఉన్నటువంటి అధికారులను కూడా మరొక అథారిటీకి ఇవ్వకూడదని చెప్పేసి కూడా పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. వీటన్నిటికి కూడా ఈ రో నిన్న ఆ క్రెడై సమావేశంలో అయితే HYDRA కమిషనర్ రంగనాథ్ అయితే ఒక స్పష్టత ఇవ్వడం జరిగింది. ఆ మనకు ప్రభుత్వం కూడా ఇప్పటి వరకు జూలై పంతొమ్మిది అయితే ఏర్పాటు చేసినటువంటి జీవో తొంభై తొమ్మిది ద్వారా అయితే HYDRA ఇప్పటి వరకు కూడా పనిచేసింది. HYDRA కూడా ఏర్పాటు చేయడం జరిగింది. HYDRA కు చట్టబద్ధత లేదు అని చెప్పేసి చెప్తున్నారు, కానీ చట్టబద్ధత ఉంది అని చెప్పేసి కూడా HYDRA కమిషనర్ చెప్పడం జరిగింది. HYDRA కు చట్టబద్ధత ఉందా లేదని కూడా ఈరోజు కొంతమంది ప్రశ్నిస్తున్నారు అని చెప్పేసి కూడా HYDRA కమిషనర్ చెప్తున్నారు. కానీ హైడ్రాపై కొంతమంది న్యాయస్థానాలు కూడా ఇప్పటికే చాలా మంది కూడా వెళ్ళడం జరిగింది. ఎక్కడైతే భూ ఆక్రమణలు నిర్మాణం చేశారో వాళ్ళందరూ కూడా స్థానికులు చాలా మంది కూడా స్టే తెచ్చుకోవడం జరిగింది. చాలా వరకు కూడా సేఫ్ సేఫ్ జోన్ లోకి వెళ్ళడానికి కూడా కోర్టును ఆశ్రయించడం జరిగింది. HYDRA పైన పలు విమర్శలు కూడా ఒకవైపు కొంతమంది ఆ చర్య చెరువులని పరిరక్షిస్తున్నటువంటి HYDRA ను కొంతమంది మద్దతుగా ప్రకటిస్తే, కొంతమంది మాత్రం ఈ స్థానికులు ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రం HYDRA ను ఆశ్రయించడం, అలాగే పిటిషన్లు పెట్టడం, HYDRA కు వ్యతిరేకంగా చట్టబద్ధత లేదు అని చెప్పేసి ఇలా విమర్శిస్తున్నారని చెప్పేసి HYDRA కమిషనర్ చెప్పడం జరిగింది. దీనికి నిన్న క్రెడాయి సమావేశంలో అయితే ఎగ్జిక్యూటివ్ రెజల్యూషన్ ద్వారానే HYDRA ను ఏర్పాటు చేశారు. ఆ విధంగానే HYDRA పనిచేస్తుంది, ప్రభుత్వ పరంగానే HYDRA పనిచేస్తుంది అని చెప్పేసి నిన్న స్పష్టత చేయడం జరిగింది. అలాగే చూసుకోవచ్చు, ఈ నెల ఈ నెల లాస్ట్ లో కేబినెట్ ఆమోదంతోనే విశేష అధికారులతో కూడా HYDRA గురించి కూడా చర్చ జరిగే అవకాశం ఉందని చెప్పేసి కూడా ఇటు HYDRA కమిషనర్ చెప్పడం జరిగింది. అయితే మాక్సిమం ఆరు వారాల తర్వాత అయితే అసెంబ్లీలో ప్రభుత్వం కూడా HYDRA బిల్లు తీసుకురాబోతుందని చెప్పేసి కూడా నిన్న స్పష్టం చేయడం జరిగింది. HYDRA కు HYDRA ఎవరికి కూడా ఎలాంటి నోటీసులు కూడా ఇవ్వద్దు అని కూడా నిన్న HYDRA కమిషనర్ రంగనాథ్ అయితే స్పష్టం చేయడం జరిగింది. సో ఇప్పటి వరకు అయితే మున్సిపాలిటీ అధికారులు ఎవరైతే ఉంటారో, నీటిపారుదల శాఖ అధికారులు ఎవరైతే ఉంటారో, రెవెన్యూ శాఖ అధికారులు అందరూ కూడా సమన్వయంతో HYDRA కు సహకారంగా ఉంటున్నారు. వాళ్ళందరి సహకారంతోనే HYDRA పనిచేస్తుంది. HYDRA కూడా ఇప్పటి వరకు కూడా చెరువుల పరిరక్షణ ధ్యేయంగానే పనిచేస్తుంది. ఎఫ్టీఎల్ బఫర్ జోన్ లో ఎవరైతే భూ ఆక్రమణ నిర్మాణాలు చేపడతారో వాటన్నిటి కూడా ఆ చట్టబద్ధంగానే మేము జీవో నైన్టీ నైన్ ప్రకారంగానే ముందుకెళ్తామని చెప్పేసి కూడా ఒక స్పష్టత అయితే ఇవ్వడం జరిగింది. Sunitha.
Right Lahari, thank you.